హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో దోస ఆవకాయ చూపిస్తానండి. ఈ సమ్మర్లో తప్పకుండా చేసుకోవాల్సిన ఊరగాయలలో దోస ఆవకాయ కూడా ఒకటి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు సరైన కొలతలతో ఈ ఆవకాయ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మూడు దోసకాయలు తీసుకున్నానండి. వీటిని బాగా క్లీన్ చేసుకొని ఎక్కడే కానీ తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయలన్నింటినీ గింజలు పక్కకు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గొండి వీడియోలో చూపించిన విధంగా మీరు ఇంత చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దోస ఆవకాయ పెట్టుకునేటప్పుడు గింజలు లేకుండా చూసుకోండి. గింజలు ఉంటే మనకి తడి వలన బూజు వస్తుంది. ఇలా గింజలన్నీ కూడా సపరేట్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఇలా కట్ చేసుకునేటప్పుడే ఒక చిన్న ముక్క నోట్లో వేసుకొని చూడండి, చేదు లేకుండా ఉండేటట్లు చూసుకోండి. ఇదిగోండి, ఈ మాత్రం సైజులో మనము దోసకాయ ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు దోసకాయ ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇదే గ్లాస్తోనే అరకప్పు వచ్చేసి మెంతిపిండి, ఆవపిండి వేస్తున్నాను. ఇవి రెండు కలిపి నేను మిక్సీకి పట్టేసుకున్నానండి. ఒక స్పూన్ మెంతులు, మూడు స్పూన్ల ఆవాలు వేయించుకొని పొడి చేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు మిర్చి పౌడర్ వేస్తున్నాను. ఇది మీరు కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే అరకప్పు సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు పచ్చి నూనె వేసుకోవాలండి. ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోండి. మనం ఆయిల్ వేయటం వల్ల మనం వేసిన ఈ మిర్చి పౌడరు అలాగే సాల్ట్, మెంతిపిండి, ఆవపిండి అన్నీ కూడా బాగా కలుస్తాయి. మనకి మొత్తానికి ఇవంతా కూడా ఊరగాయ పెట్టుకోవడానికి రెండు గ్లాసుల నూనె అయితే సరిపోతుందండి. ఎందుకంటే ఇది ఊరే కొద్దీ కూడా మనకి నూనె బాగా వస్తుంది. ఇలా ముక్కలకంతా కూడా ఇదంతా పట్టే విధంగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నానండి. నిమ్మరసం వేయటం వల్ల పులుపు బాగా ఉంటుంది. దోసకాయ ముక్కలు మనకి పులుపు లేకపోయినా కూడా నిమ్మరసం యాడ్ చేయటం వల్ల పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా అరచక్క నిమ్మరసం వేస్తున్నాను. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి.
చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఇలా ఊరగాయ కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తిరగమాత వేసేస్తున్నానండి. ఆవాలు అలాగే ఎండుమిర్చి ఇంగువతో ఇలా తిరగమాత వేసుకోండి. తిరగమాత వేసేటప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత మాత్రమే తిరగమాత వేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు వేసామంటే చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇది మూత పెట్టేసి మనం ఒకరోజు అలాగే కదపకుండా ఉంచామంటే మనకి నూనె బాగా ఊరుతుందండి. ఎక్కువ నూనె కూడా యాడ్ చేయని అవసరం లేదు. రెండు గ్లాసులు నూనె అయితే మనకి సరిపోతుంది. ఇదిగోండి, దోస ఆవకాయ రెడీ అయిపోయింది. అప్పటికప్పుడైనా కూడా వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. బయట పెట్టుకుంటే ఒక టూ మంత్స్ పాటు నిల్వ ఉంటుందండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే మంచిది. ఇంతేనండి ఇవాల్టి వీడియో. మరి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుస్తానండి. Thank you so much for watching.